నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికి ఏం తెలీదు కానీ కలిసినప్పుడల్లా చూడు ఆగు ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నా చూడు దట్స్ ద బ్యూటీ ఆఫ్ ద ఫిలిం అనిపించింది మోర్ దెన్ లవ్ నాకు కొంచెం సెక్షువల్ గా అనిపించింది డిఫరెన్స్ ఏంటి చెప్పడానికి ఏం లేనప్పుడు మేబీ సెక్స్ ఇస్ ద ఫైనల్ ఎక్స్‌ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్ లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ ఏది ఐ విష్ యు టు బి ఏ సక్సెస్ఫుల్ ఫిల్మ్ మేకర్ మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది నా వల్ల కాదు ప్రకాష్ ఇలానే ఉండిని ఒకటి చెప్తా చెప్తాను చేస్తావా దివ్య అని ఒక ఒకరోజు నేను ఉండను ప్రకాష్ ఆ రోజున్నా తన నీతో ఉండాలి నా కూతురు కాకపోయినా తను నీ కూతురే నా మాట విని దివ్య అని వెళ్ళికలు తనతో మాట్లాడు ఓకేనా ఇప్పుడు ఎందుకు నేను చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు మీ నాన్న ఎక్కడెవరని అడిగితే సమాధానం ఉండేది కాదు చాలా సంవత్సరాలు ఎదురు చూశాను కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ అయిపోయింది నాకు అలవాటు అయిపోయింది కొత్తగా ఎందుకు చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్ సమీరా వచ్చింది హాయ్ ఈయన తెప్పించమంటావమ్మా లేదు సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా కొంచెం ఎమోషనల్ అవుతుండాలి ఏడుస్తూ ఉండాలి చాలా బాధపడిపోతూ ఉండాలి ఓకే సార్ ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు ఇప్పుడు మేము చాలా మంది సార్ తెలుగులోనే తిట్టమ్మా ఏం పర్వాలేదు అప్పుడప్పుడు మా యాంకరు ఎడద్దమ్మా ఎడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే అందరు ఎవిడెన్స్ ఉన్నాయి సార్ ఒక శేఖర్ ది తప్ప వాడు నమ్మించి ఎవిడెన్స్ కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్ శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా ఎస్ సార్ ఓ పని చేయి అదే రెస్టారెంట్ లో కలిసే వాళ్ళని చెప్పు ఎందుకంటే ఆడు రెస్టారెంట్ కి ఆడు రాలేదని చెప్పలేదు కదా అక్కడ దొరుకుతాడు ఓకే సార్ లోలిత డివిడి అడిగావు కదరా మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు కానీ నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని కలు అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే సార్ మూర్తి దగ్గరికి తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్ హాయ్ లో చూసావా ఏమైంది ఎలా ఉన్నావు ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా మరి ఇంకేంటి ప్రాబ్లం వాడు మళ్ళీ వచ్చాడా మరి ఏమైందో చెప్పచ్చు కదా నాన్న వచ్చారు నాన్నే కదా దానికి ఎందుకు సారీ ఐ థింక్ ఇట్స్ పర్సనల్ నేను వెయిట్ చేస్తాను ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం కానీ అలాంటి వాళ్ళకే కూతురుగా పుడతాం హలో ఇక్కడ ఉన్నావు ఊరేస్తున్నాను అంటే సడన్ గా వెళ్లాల్సి వచ్చింది సరే ఎప్పుడొస్తావు టూ డేస్ లో వచ్చేస్తుంది హలో నిజంగానే లో వచ్చేస్తావా నీ వాయిస్ కట్ అవుతుంది నేను మళ్ళీ కాల్ చేస్తాను ఓకే బాయ్ ముగ్గురికి యాక్షన్ లో జాబ్ వచ్చింది సో ఫ్లాట్ వికెట్ చేసి నానక్రామ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నావు నువ్వు కూడా వచ్చేసి కదా మాతో పాటు అవునే ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా నువ్వు జాయిన్ అయిపో అక్కడే ఎవడో మేనేజర్ ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యుఎస్ కి పంపిస్తాడు ఎలాగో నెక్స్ట్ వీక్ నీ జిఆర్ ఎగ్జామ్ అయిపోతుంది కదా వచ్చేసి మాతో పాటు ఎప్పుడు లేని భయం బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి ఎక్కడికి ఇప్పుడే వస్తాను హాయ్ హాయ్ లోపలికి రా కోపం వచ్చిందా కోపం దేనికి ఇంకో రెండు రోజులు ఉంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు అన్విక్ తర్వాత వస్తే నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఎందుకు మాట్లాడతావు కొన్నెళ్ళే అవుతుంది కదా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకు ఎందుకు ఇంత పెయిన్ఫుల్ గా ఉంది కామోనికేషన్ కి కదా మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ పంచి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరకు వచ్చి ఐ హావ్ ఎ విష్ నేను వెళ్ళే ముందు మా ఇద్దరం నీ ఫ్లాట్ లో ఫోన్స్ కూడా ఆఫ్ చేసి ఐ వాంట్ టు స్పెండ్ డే విత్ యూ సరే